భారత క్రికెట్లో Rahul Dravid గురించి అభిమానులకు ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఒక్కసారి క్రీజులో పాతుకుపోయాడు అంటే ఇక అతన్ని అవుట్ చేయడం కష్టం. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో మిస్టర్ డిపెండబుల్గా బౌలర్లకు తన బ్యాటింగ్తో ఎన్నోసార్లు పీడ కలలను మిగిల్చాడు. ఇప్పుడు ద్రవిడ్ కొడుకు Samit Dravid తండ్రి వారసత్వాన్ని అందుకునే క్రమంలో అండర్-19 జట్టుకు ఎంపికయ్యాడు. స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరగనున్న టెస్ట్, వన్డే సిరీస్లకు జూనియర్ ద్రవిడ్ సెలెక్ట్ అయ్యాడు. సెప్టెంబర్ 21 నుంచి ఆస్ట్రేలియా అండర్-19 టీంతో భారత యువ జట్టు 3 వన్డేలు, 4 రోజుల టెస్ట్ మ్యాచ్ కూడా ఆడనుంది. ఈ సిరీస్లకు భారత యువ జట్టును బీసీసీఐ ప్రకటించింది. Samit Dravid middle order batter. ఇటీవల సీనియర్ మెన్స్ T20 టోర్నమెంట్లోనూ ఎంట్రీ ఇచ్చాడు. మహారాజా T20 ట్రోఫీలో మైసూర్ వారియర్స్ తరపున బరిలోకి దిగిన Samit Dravid 7 ఇన్నింగ్స్ల్లో 114 స్ట్రైక్ రేటుతో 82 పరుగులు చేశాడు. ఇదిలా ఉంటే పుదుచ్చేరిలో వన్డే సిరీస్, చెన్నై వేదికగా 4 రోజుల మ్యాచ్లు జరగనున్నాయి. వన్డే జట్టుకు ఉత్తరప్రదేశ్కు చెందిన మహమ్మద్ అమాన్ కెప్టెన్గా, రెడ్ బాల్ క్రికెట్కు మధ్యప్రదేశ్కు చెందిన సోహం పట్వర్ధన్ సారథిగా ఎంపికయ్యారు.